నిన్న పత్రికలో వచ్చినటువంటి Kavitha గారు వేసినటువంటి లేఖలు, మీడియాలో వచ్చినటువంటి కథనాలు తెలంగాణ ప్రజలు మొత్తం కూడా గమనిస్తున్నారు. Kavitha గారు ఏడు పేజీల లేఖ, డాడీ నువ్వు చేసినటువంటి పాజిటివ్ నెగిటివ్లు కొన్ని నీకు గుర్తు చేస్తున్నా, తెలంగాణ ప్రజలు పది సంవత్సరాలు మనకు అధికారం ఇస్తే దోచుకొని దాచుకొని ప్రజలకి మనం వెళ్ళలేదు, అందుకే మన ఇంట్లో కూర్చోబెట్టిర్రు. బీసీల పట్ల, మైనార్టీల పట్ల, ఎస్సీ వర్గీకరణ పట్ల మనం మాట్లాడకపోవడం వల్లే తెలంగాణ ప్రజలు మనం విస్మరించారు అని చెప్పి కొన్ని నిజాలను బయటపెట్టింది Kavitha గారు. అదేవిధంగా మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లలో కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కానీ వాళ్ళు వివరించిన తీరు కూడా Kavitha గారు బహిర్గతం చేసింది. ఏదైతే మొన్న వరంగల్ జరిగినటువంటి సభలో కూడా KCR గారు ప్రసంగించిన తీరు, KCR గారు ఏ రకంగా తెలంగాణ ప్రజల పట్ల వ్యవహరిస్తున్నాడో తేల్చడం వల్ల KCR గారి నిజస్వరూపాన్ని ఇలా Kavitha గారు బయట పెట్టడం వల్ల KTR కు, హరీష్ రావుకు, KCR కు నోట్లో పచ్చి ఎలక్కాయ పడ్డట్టు అయింది. ఇలా BRS మునిగిపోయే పడవని తెలిసి Kavitha గారు మునిగిపోయే పడవలను ఎందుకు ఉండాలి అని చెప్పి బయటికి దుంకే ప్రయత్నం చేస్తుంది Kavitha గారు. మన గత పదేళ్లలో కూడా ఏనాడు కూడా బీసీల పక్షాన మాట్లాడిన Kavitha గారు ఇవాళ Kavitha గారికి బీసీలు గుర్తొచ్చిర్రు. గత పదేళ్లుగా KCR మైనార్టీల ఓట్లు దండుకొని ముస్లిం మైనార్టీలకు పన్నెండు పర్సెంట్ ఇస్తా అని చెప్పి ఓట్లు దండుకున్న తర్వాత పదేళ్ల పాలనలో ఏనాడు ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వకపోగా ఇవాళ ముస్లిం పట్ల Kavitha గారు మాట్లాడడం నిజంగా కూడా విడ్డూరం ఉంది. వరంగల్ సభలో మరి ఉద్యమకారులను, తెలంగాణ ఉద్యమంలో ఉన్న వాళ్ళను మాట్లాడించుండే మా నాయనగారు ఒక నియంతగా ఒక్కడే మాట్లాడిండు. ఆ మాట్లాడినటువంటి సందర్భంలో కూడా మైనార్టీల గురించి కానీ ఉర్దూ భాషల గురించి కానీ మాట్లాడలేదని చెప్పి Kavitha గారు నిజంగా కూడా నిజాన్ని ఒప్పుకుంటుంది. అంటే బీజేపీ తోటి మీకున్నటువంటి సంబంధాన్ని Kavitha గారు బయటపెట్టిర్రు. తెలంగాణ ప్రజలు కూడా ఇలా బీజేపీకి మీకున్న సంబంధం అని చెప్పి కోడై కూస్తుంటే మరి Kavitha గారు ఇలా బయట పెట్టడం నిజంగా కూడా పచ్చి నిజాలు ఆ లేఖలో రాసినట్టుగా కనిపిస్తుంది. ఎస్సీ వర్గీకరణ విషయంలో కానీ, బీసీల రిజర్వేషన్ల విషయంలో కానీ, కులగణన విషయంలో కానీ KCR ఎందుకు మౌనంగా ఉండో ఇలా Kavitha గారు నిగ్గు తేల్చినట్టుగా దాంట్లో రాసింది. మరి గత పదేళ్ల పాలనలో ఈ తెలంగాణ సొమ్మును దోచుకొని దాచుకొని పంపకాల్లో ఇలా గొడవలు వచ్చినాయి. కల్వకుంట్ల కుటుంబం BRS పార్టీ మూడు ముక్కలుగా విడిపోయే సమయం ఆసన్నమైంది కాబట్టి ఆ పార్టీలో నేను ఇముడలేనని చెప్పి బయటికి వస్తున్న తరుణంలో Kavitha గారు నిజాలు చెప్పినట్టుగా ఇవాళ గుర్తొస్తున్నాయి. ఆమె స్పందించిన దాంట్లో కొన్ని నిజాలు కనపడుతున్నాయి. మరి పదేళ్ళ అధికారం ఉన్నప్పుడు ఏ రకంగా మీరు స్పందించకుండా పదేళ్ళు బీసీల గురించి కానీ ఎస్టీ ఎస్సీ మైనార్టీల గురించి కానీ అప్పుడు నువ్వు చెప్పనటువంటి మాటలు అధికారం కోల్పోయి మీ కుటుంబంలో ఆర్థికంగా కానీ రాజకీయ పంపకాల్లో తేడా వచ్చినప్పుడు Kavitha గారు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. మరి ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్లలో మీరు ఇంటర్నల్ కానీ చీకటి ఒప్పందాలు చేసుకొని బీజేపీకి ఓట్లేపించి తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది బీజేపీ సీట్లు గెలవడానికి కారణమైనటువంటి మీ నాయనను ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేదని మేము అడుగుతున్నాం. మరి పదేళ్ల పాలనలో కనీసం మీ పార్టీ పదవులు కానీ, పార్టీ అధ్యక్షుడు కానీ, వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ బీసీలకి ఇయ్యనప్పుడు నువ్వెందుకు నోరు మెదుపలేదని మేము అడుగుతున్నాం. గత ఉద్యమ కాలంలో ఒక్కొక్కరిని పార్టీ నుంచి బయటికి పంపించేటప్పుడు నీకెందుకు గుర్తు రాలేదని మేము అడుగుతున్నాం. ఇవాళ నిన్ను పార్టీ నుంచి బయటికి పంపేటప్పుడు నీకు గుర్తొచ్చి ఇవాళ మీ నాయనకు నువ్వు ఏడు ఏడు పేజీల లేఖ రాసినావంటే మీ రాజకీయ పంపకాల్లో మీ మీ కుటుంబం తెలంగాణ సంపదను దోచుకొని లక్షల వేల కోట్ల దోచుకున్నటువంటి సంపదను పంపకాల్లో తేడా వచ్చింది కాబట్టి ఇవాళ Kavitha గారు ఏడు లేఖల పేజీ రాసినట్టున్నావు. నీ లిక్కర్ స్కామ్, మీ మిషన్ భగీరథ స్కామ్, మీ కాళేశ్వరం స్కామ్, మీ గొర్రెల స్కామ్, మీ బర్ల స్కామ్ దేన్ని కూడా వదిలిపెట్టకుండా తెలంగాణ సంపదను దోచుకొని దాచుకొని ఇవాళ మీ అన్న, మీ బావ, మీ నాయన మధ్యలో పంచాయతీ వచ్చి పంపకాల సమయంలో ఇవాళను మునిగిపోయే పడవల నుంచి బయట దుంకాలని చూస్తున్నావు Kavitha గారు. మరి పదేళ్ళ అధికారం అనుభవించినప్పుడు నీకెందుకు సోయిరాలని అడుగుతున్నాం.
అదేవిధంగా బీజేపీలో మీరు చేసుకున్న ఒప్పందాన్ని కూడా ఇవాళ బయటపెట్టినందుకు తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ నువ్వు బయటపెట్టినావు, కానీ మీ బావగారు, మీ అన్న, మీ నాయన గత పార్లమెంట్ ఎలక్షన్ నుంచి, ఎమ్మెల్సీ ఎలక్షన్ నుంచి పొత్తులో పోతున్న సంగతి తెలంగాణ ప్రజలు గమనించిన ఇవాళ నీకు పార్టీ నుంచి బయటకు పోతున్నని చెప్పి ఇవాళ మీరు బయట పెట్టిర్రు. మరి గతంలో నుంచి బయట పెడితే ఇవాళ బీజేపీ ఎనిమిది సీట్లు గెలిచేది కాదు. మీ నాయన ఫామ్ హౌస్కే పరిమితమై ఫామ్ హౌస్ నుంచే పరిపాలన చేసి ప్రజలకు అందుబాటులో లేకుండా ఉన్నట్టు కూడా ఎన్నడూ కూడా నువ్వు మీ నాయనకు సూచనలు సలహాలు ఇవ్వలే. మరి తెలంగాణలో అధికారం కోల్పోయినాక తెలంగాణ ప్రజలు మీకు ప్రతిపక్ష పాత్ర ఇస్తే కనీసం ప్రతిపక్ష పాత్ర కూడా నిర్వహించకుండా ఫామ్ హౌస్కే పరిమితమైన మీ నాయనకు పదిహేను పద్దెనిమిది నెలల్లో కనీసం ఎన్నడన్నా నువ్వు లేఖలు రాసినవా? ఇవాళ మీ పంపకాల్లో తేడా వస్తే, మీ పార్టీలో తేడా వస్తే ఎట్లాగో ఈ పడవ మునిగిపోతుందని చెప్పి ఆ పడవలో బయట దుంకడానికి ప్రయత్నం చేస్తున్న Kavitha గారు ఇప్పటికైనా నిజాలు తెలుసుకొని మీ నాయన, మీ అన్న, మీ బావగారు చేసిన తప్పులు ఒక్కొక్కటిగా తెలంగాణ ప్రజలకు మీరు వివరించి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్తే తప్ప మిమ్మల్ని తెలంగాణ ప్రజలు ఉపేక్షించరు. తెలంగాణ జాగృతి పేరు మీద ఎన్నో రకాల సమావేశాలు నిర్వహించే సందర్భంలో కూడా మరి ఎన్నడూ కూడా మీ నాయన, మీ అన్న, మీ బావ చేస్తున్న తప్పులను ఎత్తి చూపలేదు. మరి ఎందుకని ఈరోజు మీ పార్టీలో మూడు చెక్కలుగా, మూడు ముక్కలుగా విడిపోతున్నప్పుడే ఇలా వాళ్ళు చేసినటువంటి అవినీతి, అన్యాయం పార్టీ నుంచి ఒక్కొక్కరిని గెంటేసినప్పుడు యాదికి రాలే. మరి ఇవాళ వచ్చి చేస్తున్నాం. మరి ఇలా టీఆర్ఎస్ సంబంధించినటువంటి పత్రిక దీని మీద రాసింది. మరి మిగతా పత్రికలేమో ఏడు పేజీలు రాసింది. నిజమే అంటే వాళ్ళ సొంత పత్రిక దాన్ని ఒప్పుకోవడం లేదు. మరి ఇప్పటికైనా తెలంగాణ జాగృతి కానీ, లేకపోతే దీని మీద KTR కానీ, హరీష్ రావు కానీ ఇప్పటి వరకు స్పందించలేదంటే ఈ లేఖ నిజం కాదా, మీ అందరికీ తెలియదా అని చెప్పి మేము పత్రిక ద్వారా అడుగుతున్నాం. మీ కుటుంబ కలహాలు, మీ ఆస్తి పంపకాలు, తెలంగాణలో దోచుకున్న సంపద మీ పంపకాల్లో తేడా వచ్చింది కాబట్టి ఇవాళ మీ మధ్యలో విభేదాలు వచ్చి బయటపడుతున్నారు ఒక్కొక్కరు. మరి నేను పత్రికలకు చూసిన ఏదో హరీష్ రావు బీజేపీలో పోతుంటే వద్దు బాబా అని చెప్పి KTR కాళ్ళు పట్టుకొని అంటున్నారు. మరి ఆ పత్రికలు చూసినది ఎంతవరకు నిజం? మీ ఇంట్లో మీ కొట్లాటలు, మీ పార్టీలో పంచాయతీలు, మరి తెలంగాణ ప్రజలు మీకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గెలిచిన మొదటి రోజు నుంచి ఇరవై నాలుగు గంటలకు పద్దెనిమిది గంటలు మేమిచ్చిన హామీలు, మేము ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి తీసుకొని ముందుకు పోతుంటే మీ కుటుంబంలో సఖ్యత లేదు, మా మీద బురద చల్లాలని చెప్పి మేము చేస్తున్నటువంటి ప్రతి పని మీద మీ పింక్ మీడియా, మీ సొంత మీడియా ద్వారా దుష్ప్రచారం చేస్తున్నటువంటి మీకు తెలంగాణ ప్రజలు రాబోయే స్థానిక సంస్థలు కూడా తప్పకుండా బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా మీ కుటుంబ కలహాలు, మీ పంచాయతీలు, మీ ఆస్తి పంపకాలు, మీ వ్యవహారాలన్నీ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికైనా కొంత సోయి తెచ్చుకొని ప్రతిపక్ష పాత్ర నిర్వహించాలని చెప్పి KCR కు, KTR కూడా మేము హితవు పలుకుతున్నాం. Kavitha గారు కళ్ళు తెరిచి ఇంకా మీ కుటుంబంలో జరిగినటువంటి అవినీతిని, అక్రమాలను బయట పెడితే ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు మీ విశ్వతను చూరగొని ఒక తెలంగాణ ఆడపడుచుగా మీ గౌరవ మర్యాదలు ఉంటాయని చెప్పి నేను చెప్తూ, ఇప్పటికైనా తెలంగాణ ప్రజలకు KCR చేస్తున్నటువంటి అవినీతి కానీ, KCR ఒంటెద్దు పోకడ కానీ, ఫామ్ హౌస్ పాలన గురించి కానీ, బీసీల సంక్షేమం, బీసీల రిజర్వేషన్ గురించి కానీ, ముస్లింలకు ఇచ్చినటువంటి పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ విషయంలో కానీ, ఎస్సీ వర్గీకరణ విషయం కానీ మీ నాయన గుర్తు చేసినందుకు నిజంగా మేము సంతోషిస్తున్నాం. మరి ఇవన్నీ నిన్ను పక్కన పెట్టినందుకు, నిన్ను పార్టీ నుంచి పంపుతున్నందుకే బయట పెడుతున్నావు అని చెప్పి ఇలా తెలంగాణ ప్రజలంతా కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికి ఏమైనా తెలంగాణ ప్రజలు మీకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు. నువ్వు తెలంగాణ రాష్ట్రంలో జాగృతి అధ్యక్షురాలిగా ప్రజలకు, బీసీలకు న్యాయం చేస్తానని ముందుకు వస్తున్నావు. మరి పదేళ్లలో ఎన్నడూ కూడా బీసీలు యాదికి రాలేదు. ఎట్లాగో BRS మునిగిపోయే పడవ అని చెప్పి ఒక కొత్త పార్టీ పెట్టాలనుకుంటున్నావో, జాగృతి నుంచి సేవలు చేయాలనుకుంటున్నావో అది మీ ఇష్టం. కానీ మీకు ప్రజలిచ్చిన ప్రతిపక్ష హోదాను నిర్వహించి ప్రజలకు, ఇటు ప్రభుత్వానికి మీరు మా అనుసంధానంగా ఉంటే బాగుంటుంది, మీ గౌరవ మర్యాదలకు భంగం కలగకుండా ఉంటుంది. కాబట్టి ఏదైతే మా ముఖ్యమంత్రి గారు మేము అధికారం వచ్చిన వెంటనే మీ పదేళ్ల పాలనను బహిర్గతం చేస్తాం, మీరు దోచుకుంది దాచుకుంది మీ అవినీతిని కక్కిస్తామని చెప్పి చట్టం తన పని తాను చేసుకోపోయే విధంగా ఎక్కడ కూడా కక్షపూరితంగా కాకుండా పారదర్శకంగా న్యాయపరంగా రాష్ట్రంలో సమస్యలను ఎదుర్కోవాలని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్కటిగా మొన్న కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి మీద కోర్టు మీకు సిబిఐ విచారణకు రమ్మంటే KTR దానికి సిద్ధమా?
చిల్లర మాటలు మాట్లాడుతుండు KTR. అది దేనికి రాసుకోవడానికి పనిచేయదంటాడు, పూసుకోవడానికి పనిచేయదంటాడు. అంటే మీకు కోర్టు అంటే గౌరవం లేదు, సిబిఐ అంటే గౌరవం లేదు, ఒక గవర్నర్ అంటే గౌరవం లేదు, ఒక రాష్ట్రపతి అంటే గౌరవం లేదు. మరి దేనికోసం మీరు రాజకీయాలు చేస్తున్నారు? దేశాన్ని రా దేశంలో ఎలుగబెడతా అని చెప్పి జాతీయ పార్టీ పెట్టి ఇలా రాష్ట్రంలోనే మీ పార్టీ తుడిచిపెట్టుకపోతుంటే దిక్కులేని మీరు సిబిఐ ఇచ్చిన విచారణకు రమ్మంటే KTR గారు అవాక్కులు చవాకులు పలుకుతున్నాడు. మేము ప్రశ్నిస్తున్నాం, మేము గుర్తు చేస్తున్నాం, సిబిఐ వెంకర ఎంక్వైరీకి ఇచ్చిన నోటీసులకు మీరు సిద్ధమని చెప్పి అడుగుతున్నాం. దీనికి KTR సమాధానం చెప్పాలి. BRS పార్టీ తరఫున సిబిఐ విచారణ కోరితే కోరి లేఖ రాస్తారా మీరు? దానికి ఏం సమాధానం చెప్తారు? కాళేశ్వరం అవినీతి గురించి తెలంగాణ ప్రజలు ప్రశ్నించుకుంటూ చర్చిస్తుంటే నిన్న దిక్కుమాలిన స్టేట్మెంట్ ఇస్తాడు. మరి అధికారం పోయినాక KTR కు మరి మైండ్ దొబ్బి Congress వాళ్ళే బాంబు పెట్టిరని చెప్పి. Congress చరిత్ర గురించి KTR నీకు తెలుసా? అసలు నువ్వు రాజకీయాలకు ఎప్పుడు వచ్చినావు? ఈ దేశాన్ని స్వతంత్రం తెచ్చింది Congress పార్టీ, తెలంగాణ ఇచ్చింది Congress పార్టీ, భారతదేశంలో ఎన్నో ప్రాజెక్టులు కట్టింది. తెలంగాణలో ఇవాళ రైతాంగం పండిస్తున్నటువంటి ఇన్ని ఇన్ని పంటలకు నీళ్ళు ఇచ్చింది Congress పార్టీ. మీ అయ్యగట్టిన కాళేశ్వరం కూలిపోతే కూడా Congress పార్టీ ఎత్తిపోసినటువంటి నీళ్ల ద్వారా భారతదేశంలో తెలంగాణ రైతాంగం పండించే పంట ఇవాళ భారతదేశంలో నెంబర్ వన్గా తెలంగాణ రాష్ట్రంలో రైతులు పండించిన పంట రికార్డు స్థాయిలో ఉంది. దీన్ని చూసి ఓర్వలేక Congress పార్టీ మీద అవాక్కులు చవాకులు పడుతున్న KTR, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. డబ్బుంది కదా, మదముంది కదా, ఎట్లా పడితే అట్లా మాట్లాడతా, ఇష్టం వచ్చినట్టుగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద మీ మీడియా ద్వారా, మీ సోషల్ మీడియా ద్వారా, నీ పేటిఎం బ్యాచ్ ద్వారా పోస్టులు పెడితే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఉరికించి కొడతారు. ఎన్నిసార్లు హెచ్చరించినా దున్నపోతు మీద వానబడ్డట్టు ఉంది KTR గారికి. కనీసం ఇప్పటికైనా బుద్ధి మార్చుకో. మీరు చేసిన అప్పులకు, మీరు చేసిన తప్పులకు మా గౌరవ ముఖ్యమంత్రి రాత్రింబగళ్ళు కడుపు కష్టపడి కడుపు కట్టుకొని ఇలా ప్రజాపాలన జరిగిస్తుంటే మీరు మీ సమయంలో ఉన్నటువంటి సర్పంచుల అప్పులను కూడా, బిల్లులను కూడా మా ప్రభుత్వం కడుపు కట్టుకొని ఇస్తుంటే దాంట్ల మీద మీరు మీ అవాక్కులు చెవాక్కులు పడుతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, పారదర్శకంగా కోర్టులున్నాయి, సిబిఐ ఉంది, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. కనీసం సిబిఐ విచారణకు సిద్ధమాడితే కూడా దానికి సమాధానం ఇవ్వలేని KTR మరి ఏ ముఖం పెట్టుకొని ఇలా మాట్లాడుతుండో మాకు అర్థమవుతలేదు. కనీసం తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి ప్రతిపక్ష హోదాను నిర్వహించలేని చాతగాని BRS పార్టీ మేం చేస్తున్నటువంటి అభివృద్ధి మీద దుష్ప్రచారం పనిగట్టుకొని చేస్తూ తప్ప మీరు ప్రతిపక్ష హోదా నిర్వహిస్తలేరు.
మేము ఇచ్చినటువంటి హామీలు ఇప్పటికే ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ పోతున్నాం. మీ కళ్ళకు కానొస్తలేవా? భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయనటువంటి రుణమాఫీ మన తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిర్రు. పెద్దోళ్ళు గొప్పలు తినే బియ్యాన్ని తెలంగాణ పేద ప్రజలు మూడు పూటలు తినాలని సన్న బియ్యం ఇస్తుండు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. పేదోడికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. మహిళలకు ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నాం. మా అక్కా చెల్లెలకు మహిళలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ పోయినా ఉచిత ఆర్టీసీ కల్పించినాం. ఇలా సుమారు తెలంగాణ రాష్ట్రంలో అరవై వేల ఉద్యోగాలు కల్పించినాం. టీచర్ బదిలీలు చేసినాం, డిఎస్సి వేసినాం, కారుణ్య నియామకాలు చేపట్టినాం. అంగన్వాడీల మీద హరీష్ రావు మాట్లాడతాడు. మరి హరీష్ రావు ఆరు అడుగులు ఉండు కానీ ఆయన మోకాళ్ళు మోకాల్లో ధమాకున్నట్టుంది. మొన్న అంగన్వాడీలు మీకు బుద్ధి చెప్పినా ఏ రకంగా మీ బుద్ధి మార్చుకుంటలేరు. అంటే హరీష్ రావు ఒక దారి అయిపోయింది, KTR ఒక దారి అయిపోయింది, KCR ఒక దారి అయిపోయింది, Kavitha ఒక దారి అయిపోయింది. ఏం మాట్లాడినా అర్థమైతలేదు. ఇలా మీ పార్టీని మీ ప్రభుత్వం చూసి తెలంగాణ ప్రజలు చీకొడుతున్నా కూడా మీ వక్రబుద్ధి మారతలేరు. ఏదైతే చట్టబద్ధంగా చట్టం తన పని తాను చేసుకుపోతుంది. మేము ఎవరి మీద కక్ష సాధించో, ఎవరి మీదనో సిబిఐ ఎంక్వైరీ చేసో, ఎవరినో ఇచ్చాలని కాదు. మీరు చేసిన తప్పులకు, మీరు చేసిన పాపాలకు ఖచ్చితంగా ప్రాయశ్చిత్తం చెల్లించాల్సిందే, మూల్యం చెల్లి చెల్లించాల్సిందే. కోర్టులకు అతీతంగా కూడా ఇలా నడుస్తుంది. ఇది ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు ఇచ్చేటువంటి అవకాశంతో మా గౌరవ ముఖ్యమంత్రి ప్రజాపాలన చేస్తే మా గౌరవ ముఖ్యమంత్రి మా ప్రభుత్వం మీద ఇంకా అవాక్కులు చెవాక్కులు పెడుతున్నారు. ఇప్పటికైనా సోయి తెచ్చుకొని మీ పార్టీని ఒక గాడిలో పెట్టుకుంటారా, మీ కుటుంబ ఆర్థిక వ్యవహారాలు నడిపించుకుంటారా, అది మీకే వదిలిపెడుతున్నాం. KTR గారికి, హరీష్ రావు గారికి మళ్ళొక్కసారి హెచ్చరిస్తున్నాం. మా ముఖ్యమంత్రి గురించి కానీ, మా మంత్రుల గురించి కానీ, Congress పార్టీ గురించి కానీ మాట్లాడే నైతిక విలువ మీకు లేదు. మీ కుటుంబ కలహాలు, మీ పంపకాలను మీరు సరిగా చూసుకొని ఇప్పటికైనా Kavitha కళ్ళు తెరిచి వాళ్ళ నాయనకు ఉపయోగతం చేసినందుకు, వాళ్ళ నాయన తప్పులను ఒప్పులను సర్దిద్దుతున్నందుకు నిజంగా తెలంగాణ ప్రజలు సంతోషిస్తున్నారు. మీ కుటుంబ వ్యవహారాలు మీరు చూసుకోవాలి. మీకు తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి ప్రతిపక్ష హోదాను మీరు నిర్వహించాలని చెప్పి Congress పార్టీ నుంచి మీకు తెలియజేస్తున్నాం.